Welcome to S eight news. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి బిక్కవోలు మండలం కొమరిపాలెంలో పడాల రాము కార్యాలయం వద్ద అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాత్రికేయ సమావేశంలో మాట్లాడుతూ ప్రతి ఎకరాకు నీరు అందేయడమే తమ ప్రభుత్వ లక్ష్యం అని తెలిపారు. వెంకట్ నగర్ మరియు పుష్కర్ ఎత్తిపోతల పథకానికి సంబంధించిన అధికారులతో సమీక్ష సమావేశమైన అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ముఖ్యంగా రంగంపేట మండలంలో ప్రతి ఎకరాకు నీరు అందివ్వడం తమ ప్రభుత్వ లక్ష్యమని, దానికి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చాలా కృషి చేశామని, రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంతకుముందు చేసిన పని ఎందుకు పనికి రాకుండా పోయిందని, ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చింది అని తెలిపారు. తద్వారా ఆయకట్టు ముప్పై ఐదు వేల ఎకరాలు అని ఇరవై మూడు ఎకరాలకు నీరు అందివ్వాల్సి ఉంది, కానీ రెండు వేల ఎనిమిది వందల ఎకరాలకు మాత్రమే నీరు అందించే పరిస్థితి ఉంది అని, అదేవిధంగా వెంకట్ నగర్ నుంచి ఆరు వేల మూడు వందల అరవై ఎకరాలకు నీరు అందించడం, పుష్కర్ నుంచి రెండు వేల ఎనిమిది వందల ఎకరాలకు నీరు అందించడం జరుగుతోంది.
ఎవరు కాంట్రాక్టర్లకు ముందుకు రాని పరిస్థితి. మొట్టమొదటిగా మా ప్రథమ ప్రాధాన్యం ఇవాళ ఈ సీజన్లో, ఖరీఫ్ సీజన్లో ఏదో ఒక విధంగా ఇవ్వగలిగినంత నీరు సక్రమంగా ఇవ్వాలి. దానికోసం కాలువలు డీసిల్టింగ్ చేయాలి, వీడ్ రిమూవల్ చేయాలి, అక్కడ పంపు మెయింటెనెన్స్ చేసి చేయాలి. దానికోసం కనీసం ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షలు మినిమం కావాల్సి వస్తూ ఉంది. దాన్ని ఏదో ఒక విధంగా సమకూర్చి రెండు రోజుల్లో వారికి అందించి వారి ద్వారా మొట్టమొదటిగా ఇవాళ నేను ఇరిగేషన్ అధికారులు కూడా హామీ ఇచ్చింది, నిరంతరం ఈ పంట అయ్యే వరకు రంగంపేట మండలంలో నేను క్షేత్రస్థాయిలో ఉంటా, మీరు కూడా క్షేత్రస్థాయిలో ఉండండి. మీకు ఎక్కడ ఏ సపోర్ట్ అవసరం అయితే ప్రభుత్వం తరపు నుంచి అంత సపోర్టు నేను ఇస్తా, మీరు రైతులకు సహకారం అందించండి. పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా చేసి రైతులకు నీరు అందించాలి. నెక్స్ట్ సీజన్కి ఇవాళ మరలా చాగల్నాడిని డీఫంక్ట్ అయిన దాన్ని మరలా రిపేర్ చేయాలంటే తొమ్మిది కోట్ల రూపాయలు అవసరం అవుతా ఉంది. అదేవిధంగా వెంకట నగరాన్ని రిపేర్ చేయాలంటే దాదాపుగా నాలుగున్నర కోట్ల రూపాయలు అవసరం అవుతా ఉంది. అదేవిధంగా పక్కనున్న రాజానగరం, రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు కూడా కలుపుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి వీటికి నిధులు సాధించి వచ్చే సీజన్ పూర్తి స్థాయిలో నీరు అందించడానికి కృషి చేయడం భాగంగా ఇవాళ మాట్లాడాం. అదేవిధంగా A P S I D C irrigation development corporation executive engineer గారు కూడా రావడం జరిగింది. ప్రధానంగా పెదపూడి మండలంలో రామేశ్వరం గ్రామానికి లిఫ్ట్ ఇరిగేషన్ అవసరం ఉంది, దానికి ప్రతిపాదనలు తయారు చేయాలని అన్నాం. అదేవిధంగా కరకుదురికి గతంలో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇస్తే నేనుండగా కొంత పని పూర్తయింది. ఈ ఐదు సంవత్సరాలు అది పూర్తిగా పడకేసింది. ఇవాళ రైతాంగం మారిన పరిస్థితుల్లో లిఫ్ట్ ఇరిగేషన్ కంటే వేరే ఆలోచన చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా అక్కడికి వెళ్ళి స్టడీ చేయమని ఈఈ గారిని కోరడం జరిగింది. దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా మరోపక్క ఏపీ ఎస్ఎంఐడిసి ఏదైతే medical services infrastructure development corporation అధికారులతో మాట్లాడడం జరిగింది. అనపర్తి హాస్పిటల్ ఇవాళ గత ప్రభుత్వ హయాంలో వంద పడకల ఆసుపత్రిగా చేస్తూ పదమూడు కోట్లు మంజూరు చేశారు. కానీ ప్రభుత్వానికి వంద పడకల ఆసుపత్రి ఇవ్వాలంటే, మంజూరు చేయాలంటే మూడు ఎకరాల స్థలం చూపించాలి. ఉన్న స్థలం ఒకటి పాయింట్ ఎనిమిది ఎకరాలు, పక్కనున్న కళావేదికను కూడా చూపించి ఆ రోజు మంజూరు చేయించుకోవడం జరిగింది. నేను పంచాయతీ అధికారులను కానీ, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారిని కానీ, అనపర్తి గ్రామ పెద్దలను కానీ కోరేది, ఆ ఒకటి పాయింట్ రెండు ఎకరాల స్థలం మాకు చూపించి ప్రభుత్వానికి హ్యాండ్ఓవర్ చేసేస్తే తక్షణమే అవి కూడా మొదలు పెడతాం. ఇప్పుడే అధికారులతో నేను మాట్లాడా, A P M I D C executive engineer, deputy executive engineer గారు కూడా వచ్చారు. దానిపైన కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్తో ఒక సమావేశం ఏర్పాటు చేసి తక్షణమే ఆ స్థలం కూడా స్వాధీనం చేసుకుని ముందుకెళ్తాం. ఈ విధంగా అనేక శాఖల అధికారులతో ఇవాళ సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది. ప్రజలకు సుపరిపాలన అందించాలి, ప్రజలకు అభివృద్ధి అందించాలి, ఒక పక్క సంక్షేమం అందించాలి. రేపు ఒకటో తారీఖున అందరికీ ఏడు వేల రూపాయలు పెన్షన్ అందించడం జరుగుతుంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్ నెల నుంచి వెయ్యి రూపాయల పెంపుదలతో మూడు వేలు ప్లస్ పెంచిన నాలుగు వేలు అందివ్వడం జరుగుతుంది. సంక్షేమం ప్రతి ఇంటికి ఇటు కూటమి నాయకులు, అధికారులు కలిసి ప్రతి ఇంటికి పంపిణీ చేస్తారు. సంక్షేమాన్ని, అభివృద్ధిని మేళవించి ముందుకు తీసుకెళ్ళడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని తెలియజేస్తా ఉన్నాను.